హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలోన ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఈ రోజు ప్రారంభిస్తున్నాం, రేపు ప్రారంభిస్తున్నాం అని గత కొద్ది రోజుల నుంచి చాలా వరకు అయితే పెండింగ్ అయితే పెట్టారు కదా. సో దానిపైన వచ్చేసి సీతక్క గారు ఈ రోజు మనకైతే జూన్ పద్నాలుగో తారీఖున ఒక శుభవార్త విడుదల చేయడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే విడుదల చేస్తున్నామని, దానికి సంబంధించిన అర్హత కలిగిన ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే డబ్బులు అయితే వస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. సో ఏ రోజున ఎంతమంది ఆసరా పెన్షన్ ఖాతాలో చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే గతంలో ఇచ్చిన హామీ ఏదైతే ఉందో దాని ప్రకారంగానే మనకైతే డబ్బులు అయితే వస్తుందా రావట్లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ఎప్పుడు ప్రారంభిస్తారని గత కొద్ది రోజుల నుంచి చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారు కదా. ఎందుకంటే తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వీళ్ళ సంఖ్య కనుక చూసుకుంటే రెండు లక్షల ఎనభై వేల నుంచి రెండు లక్షల తొంభై వేల వరకు అయితే అర్హత పొందిన వాళ్ళైతే ఉన్నారండి. ఇంకా మన దగ్గర వచ్చేసి ఐదు లక్షల అప్లికేషన్స్ ఇంకా పెండింగ్లో అయితే ఉన్నాయట. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కొత్త పెన్షన్దారులకైతే ఎవరికైతే డబ్బులు అయితే రావట్లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అనుకుంటున్నారండి. అసలు కొత్త వాళ్ళకి ఎందుకు ఇవ్వట్లేదు దాని గురించి కూడా మనం అయితే తెలుసుకుందాం. ముందుగా మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ఎందుకు లేట్ అయింది దాని గురించి మీకు అయితే చెప్తానండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఇవ్వాలి అంటే ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దానికి సంబంధించిన అధికారులతో అలాగే దానికి సంబంధించిన సర్వర్స్ ఏదైతే ఉన్నాయో వాటిని చేంజ్ చేస్తూ చేయూత పథకం అయితే మార్చాలండి. దానికోసం కొన్ని రోజులు అయితే చేశారు. దాని తర్వాత ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయని తెలంగాణలో ఉన్న వృద్ధులు కానీ ఒంటరి మహిళలు, వికలాంగ సోదరులు సంఖ్య అనేది పెరిగిపోతుంది కాబట్టి వాళ్ళు కూడా ఇవ్వడానికి అయితే ఇబ్బంది అయితే పడుతున్నారు. కాబట్టి కొంచెం వరకు అయితే డిలే అవ్వడం అయితే జరిగిందండి. సో ఇప్పటి నుంచి అలాంటి ప్రాబ్లం లేకుండా ఈ నెల ఆఖరి నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో చేయూత పథకం ద్వారా డబ్బులు రావాల్సిన డబ్బులు ఏదైతే ఉన్నాయో ఆ డబ్బులు అనేది వారి ఖాతాలో అయితే వస్తున్నాయని ఈ రోజున మనకైతే చెప్పడం జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి, ఓకేనా. సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మీరైతే మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకు అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా. So thank you for watching. జై హింద్.